మహోన్నత ఆశయాలతో అనేక ఉద్యమాలు నిర్వహించిన బాబు జగ్జీవన్ రామ్ జీవితం స్ఫూర్తిదాయకమని పెద్దపల్లి కాంగ్రెస్ పార్టీ ఎంపీ అభ్యర్థి గడ్డం వంశీకృష్ణ కొనియాడారు. గోదావరిఖనిలో జరిగిన బాబు జగ్జీవన్ రామ్ నూట పదహారవ జయంతి వేడుకలకు వంశీకృష్ణ హాజరయ్యారు. జగ్జీవన్ రామ్ విగ్రహానికి పూలమాలలు వేసి ఘనంగా నివాళులర్పించారు. అనంతరం ఆయన మాట్లాడుతూ బడుగు బలహీన వర్గాలకు అండగా నిలిచిన మహానాయకుడు బాబు జగ్జీవన్ రామ్ అని చెప్పారు. విద్య యొక్క ప్రాధాన్యత పట్ల అందరిలో అవగాహనను పెంపొందిస్తూ సమసమాజ స్థాపన కోసం ఎంతగానో కృషి చేశారని చెప్పారు. జగ్జీవన్ రామ్ ఆశయ సాధనకు ప్రతి ఒక్కరూ కృషి చేయాలని వంశీకృష్ణ సూచించారు.
జగ్జీవన్ రామ్ గారు చేసిన పనులన్నీ గుర్తు చేసుకొని బడుగు బలహీన వర్గాలన్నిటికీ ఆయన ఎంతో కృషి చేశారు. ఇండిపెండెన్స్ టైం నుంచి స్వాతంత్రం కోసం కూడా పోరాడిన గొప్ప యోధుడు. అదేవిధంగా అన్ని కులాలకు ఈక్వాలిటీ అనేది గుర్తించి పనిచేయాలని చెప్పి చాలా కృషి చేసిన వ్యక్తి ఆయన. ఇవాళటి జనరేషన్ అందరికీ ఒక పెద్ద ఇన్స్పిరేషను. అందరూ బాబు గారు చేసిన పనులన్నీ గుర్తు చేసుకొని ఈరోజు weaker sections of the society, దళితులందరికీ మంచి జరగాలని చెప్పి, వీకర్ సెక్షన్స్ ఆఫ్ the సొసైటీకి అందరికీ మంచి జరగాలని చెప్పి కృషి చేయాలని చెప్పి ఏదైతే ఆయన విజన్ ఉండేనో మనం ఈరోజు కూడా అది పాటించి మన నెక్స్ట్ జనరేషన్ వచ్చే తరాలకు కూడా అదే బాటలో చదువు ఎంత ముఖ్యమైందో ఆయన చాలా స్పష్టంగా కూడా తెలియజేశారు. చదువు ఉంటే జీవితాలు బాగుపడతాయని చెప్పి జగ్జీవన్ గారు ఎంతో కృషి చేశారు. అప్పుడు ఇండిపెండెన్స్ అయినా ఇండిపెండెన్స్ తర్వాత కూడా సోషల్ సర్వీస్లో, పొలిటికల్ జర్నీలో ఆయనకి నలభై సంవత్సరాలు పార్లమెంట్లో ఎన్నో పనులు, గొప్ప పనులు చేశారు. ఆయన డెప్యూటీ ప్రైమ్ మినిస్టర్ స్టేజ్కి కూడా ఎదిగారంటే మనం అర్థం చేసుకోవాలి ఆయన ఎంత కృషి చేశారు. అప్పటి అప్పటి కాలంలో ఒక దళితులకు ఉన్న కష్టాలన్నీ ఎదుర్కొని అంత పెద్ద స్థాయికి ఎదిగారంటే మనం అర్థం చేసుకోవాలి ఎంత కృషి దాని వెనుక ఉందో.
కాగా కాంగ్రెస్ పార్టీ ఎంపీ అభ్యర్థిగా ఖరారయ్యాక తొలిసారి గోదావరిఖనికి వచ్చిన వంశీకృష్ణకు స్థానిక కాంగ్రెస్ పార్టీ శ్రేణులతో పాటు ఆల్ ఇండియా అంబేద్కర్ యువజన సంఘం నాయకుల నుండి ఘన స్వాగతం లభించింది.
మదన్నకు, ఇక్కడికి వచ్చిన నాయకులందరూ కూడా కృతజ్ఞతలు. మా తర్వాత వాళ్ళ ఏదైతే అంబేద్కర్ సంఘం అసోసియేషన్ సంబంధించిన అన్ని కులాలకు సంబంధించిన జరగండి. మార్పాక శంకర్ ఎస్ఐ యుగంధర్ ఎస్ఎన్ అధ్యక్షుడు సన్మాన సన్మానించవలసిందిగా కోరుతున్నాము.